పద్మావతి అలాగే అను వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ భర్తను తీసుకొని ఎక్కడో అద్దెకు ఉన్నారని తెలిసి పద్మావతి వాళ్ళ అమ్మ వచ్చి అమ్మ అమ్మి అను అలాగే పద్మావతి ఏంటమ్మా ఇది, నేనున్నానని మీరు గుర్తించలేదా? నేనున్నాను అనుకున్నారా, చనిపోయాను అనుకున్నారా? మన ఇంటికి మీరు రారా? ఎందుకమ్మా మీరు ఇక్కడ ఉండాలి? మా ఇంటికి వెళ్ళ తీసుకు వెళ్ళిపోతాను రండమ్మా, నేనున్నాను నాలు నే నేను మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటానమ్మా రండి అని చెప్పి అక్కడ ఉన్న బట్టలన్నింటినీ తీసి ఒక సంచిలో సర్దేస్తూ ఉంటుంది. అది చూసి పద్మావతి అను వాళ్ళిద్దరూ ఎంత ఆపినా సరే ఆగకుండా వాళ్ళ అమ్మ అయితే సర్దేస్తూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మ మేము మీ ఇంటికి రామమ్మ, ఎందుకంటే ఇప్పటికే ఆస్తి ఆస్తిని కోల్పోయి మా మేము చాలా దిగజారిపోయాము. ఇప్పుడు మా భర్తలు తీసుకొని వచ్చి పుట్టింట్లో పెడితే ఇంకా దిగజారిపోతామమ్మా. మా భర్తలకి మేము మంచి పేరు తేవాలనుకుంటున్నామమ్మా, చెడ్డ పేరు తేవాలనుకోవటం లేదు. మా భర్తలతో కలిసి మేము ఇప్పుడు మీ ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు మాటలు అంటారమ్మా, అందుకే మేము మేము మీ ఇంటికి రాము, ఎక్కడే కష్టమైన నష్టమైన భరిస్తామమ్మా అని చెప్పి పద్మావతి అంటుంది. అది విని వాళ్ళమ్మ అలా మౌనంగా ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న విక్కీ అయితే చూస్తూ బాధపడుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.